జిల్లాకు కూడా త్రిమూర్తులుగా తహసీల్దార్ ఇక్బాల్ సార్ గారు, అదేవిధంగా మా గురువు విక్రమ్ కుమార్ సార్ గారు నా కేసులలో ఒక ఆనందం. ఎందుకంటే ఇదివరకు లేదు, మన మీద ఒక కక్షపూరితమైన ధోరణి. 20 రోజులు రాష్ట్రంలోనే తిరుగుతా సార్. అది సార్ వాళ్ళకు లచ్చిరెడ్డి సార్ గారి, సార్ గారు మనందరం ఇవాళ ఇక్కడ కూర్చున్నాం. ప్రతి ఒక్కరం కూడా మనం మంచిగా ఆనందం, మంచి మంచి రోజులు వస్తున్నాయని చెప్పేసి గుర్తు చేస్తాం. అయితే మేము 80 రోజులు సుదీర్ఘ సమ్మె చేసి ఆ పోరాటం ఫలితంగా 20,550 మందికి 81 జీవో కదా ఉంటా సార్ వాళ్ళు వద్దు బిడ్డ పొమ్మన్నా కూడా వినరు. ఎందుకు బిడ్డ అంటే నన్ను చూసి సరే నా వెనకాల 4,000 మంది నన్ను ఉన్నాం సార్. ఆ యొక్క ఆవేదన ఇంత అంత కాదు సార్. 16 నెలలుగా, 16 నెలల నుంచి మేము వీఆర్ఏల రాష్ట్ర సదస్సు అని చెప్పేసి ప్రతి ఒక్క పెద్దలు పిలుచుకున్నాం. ఆ రోజు ఈ యొక్క నూతన ఆర్ఆర్ చట్టంలో భాగంగా ప్రతి ఒక్కరికి, మీ అందరికీ ఈ యొక్క ఉద్యోగ అవకాశం కల్పిస్తామా? మీ నమ్మకం కలగట్లేదు సారు. ఒకటి కాదు, 100 సార్లు చెప్పిండు, అయినా మా వాళ్ళకు నమ్మకం కలగట్లేదు sir. Thank you sir, thank you very much.
ఈ వేదిక మీద ఉన్నటువంటి మన
విరుచుకునేవారు ప్రతి ఒక్కరు 100 మంది ప్రాణాలు కాపాడిన మీ మాట అది గుర్తుండిపోతుంది సార్ మా యొక్క కుటుంబాలలో. మీరు కనుక ఆ మాట అనకపోతే మా జీవితాలు చాలా అంటే సార్ ఎలా ఉంది అంటే పరిస్థితి. మేము మా యొక్క బాధలు, మేము ఈ జీవో వచ్చిన దగ్గర నుంచి మేము తిరిగే పాటలు తిరిగి మా యొక్క సమస్యలు పరిష్కరించి ఈ 61 ఎబో వీఆర్ఏ వారసులకు ప్రతి ఒక్కరికి ఉద్యోగ భద్రత కల్పిస్తున్నారో మీరు ఇలా నా వరంగల్ జిల్లాకు వచ్చేసి మా ముందర ఉన్నారు సార్. మిమ్మల్ని చూడడానికి మా వాళ్ళందరూ వచ్చారు. ఈ వేదిక ద్వారా.
మీరు తప్పకుండా బాడీలో స్టేట్ పోస్ట్లో ఉండాలని మమ్మల్ని ప్రోత్సహించారు. మేము ఈరోజు స్టేజ్ మీదకి వచ్చి ఇలా నన్ను రాత్రికి రాత్రే సార్ ఒక కలం పోటుతో సార్ వేరే డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది సార్. కనీసం వాళ్ళ వయసును పరిగణనలో తీసుకోలేదు, వాళ్ళ క్వాలిఫికేషన్ తీసుకోలేదు, వాళ్ళ అనుభవాన్ని తీసుకోలేదు సార్. విఆర్ఓస్ అందరూ అనుకున్నట్లు విఆర్ఓస్ కోటీశ్వరులు కాదు సార్. నాకు తెలిసినంత వరకు అయితే సార్ అందులో ఒకటో ఇద్దరో తప్ప సార్ మిగతా 50-60% విఆర్ఓస్ అనేటువంటి వారు కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు సార్. విఆర్ఓస్ ఇప్పటి వరకు కూడా సార్ ఈ ప్రోగ్రాంకు రావడానికి కూడా డబ్బులు లేక చాలామంది వెహికల్స్లో రాలేక చాలామంది కూడా డ్రాప్ అయిన పరిస్థితి ఉన్నది సార్. ఇక విఆర్ఓస్గా సూటిగా చెప్పాలంటే ఒకటే సార్, మా ఫాదర్ కూడా విఆర్ఓ సార్. విఆర్ఓ అంటే ఎట్లా ఉంటుందంటే సార్, ఇంట్లో వాళ్ళ చిల్లర సామాను కానివ్వండి, వాళ్ళ వస్తువులు తీసుకురావడానికి రూపాయి లేకున్నా కూడా సార్, ఒక ఆర్ఐ వస్తున్నాడు, ఒక డీటీ వస్తున్నాడు, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్డీఓ, ఒక అధికారి వస్తున్నాడు అంటే సార్, 1000, 1500 అప్పు తీసుకొచ్చి ఆ గ్రామానికి వచ్చేటువంటి అధికారికి అన్ని విధాల విందు వినోదాలతో వాళ్ళని సత్కరించి పంపించేటువంటి పోస్ట్ ఏదైతే ఉన్నదో అంటే సార్, అది విఆర్ఓ పోస్టే సార్. ఇక విఆర్ఏలు సార్, నేను అనుకుంటా సార్, భారతదేశంలో అతి తక్కువ జీతానికి పనిచేసేది ఏ పోస్టు అంటే సార్, విఆర్ఏ పోస్టే సార్. ఈరోజు వారికి స్కేల్ పోస్ట్ రావచ్చు సార్, వారు ఎక్కడో వేరే శాఖలలో జూనియర్ అసిస్టెంట్గాను రికార్డ్ అసిస్టెంట్గా చేస్తున్నారు కావచ్చు, కానీ సార్ అతి తక్కువ జీతానికి వాళ్ళ జీతం 300, 400, 1000, 2000, 6000, 12,000 వరకు అయ్యి ఇప్పుడు స్కేల్ పోస్ట్ అయింది సార్. సార్ లచ్చిరెడ్డి సార్ ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరున్నా కూడా విఆర్ఏల గురించి, పూర్వ విఆర్ఏల గురించి ఆలోచించకపోయేది. ఎందుకంటే విఆర్ఏలు అందరూ జూనియర్ అసిస్టెంట్గా, రికార్డ్ అసిస్టెంట్గా వేరే వేరే శాఖల్లో సెటిల్ అయి ఉన్నారు కాబట్టి ఎవరు ఆలోచించకపోయేది. కానీ విఆర్ఏలు అనేవారు బానిసల్లాగా పట్టణంలో పనిచేస్తూ వారు వెట్టి చాకరీలాగా చేసి ఈ రోజు స్కేల్ పోస్ట్ పొంది వేరే శాఖలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మీద ప్రేమతో లచ్చిరెడ్డి గారు వాళ్ళని కూడా తిరిగి మళ్ళీ రెవెన్యూ శాఖలోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఆప్షన్ ఫామ్స్లో వాళ్ళకు కూడా అవకాశాన్ని కల్పించింది సార్. సార్ అదేవిధంగా సార్ చాలా జూనియర్
అందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే నా మీద ఇంత ఆప్యాయత, ప్రేమ ఉంచి ఎంత దూరం నుంచో ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను ఈ రకంగా ఉండడానికి కారణం మీరు. ఈ శక్తి రావడానికి కూడా మీ నుంచి వచ్చింది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడికి వచ్చేటప్పుడు అసలు ఇక్కడ మాట్లాడుతున్న సందర్భంలో కావచ్చు, వేరు వేరు జిల్లాల్లో కూర్చుంటే కరీంనగర్ నుంచి ఇంకా ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వస్తావు అని ఫోన్ల మీద ఫోన్లు వస్తుంది. అంటే ఈ ప్రేమ ఎందుకు వస్తుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకు పూర్వ వైభవం వస్తుంది అనే ఒక ధైర్యం మీలో ఉండడం. ఒకటి కొంత డిస్టర్బెన్స్, మైకు డిస్టర్బెన్స్ కనిపిస్తుంది నాకు. ప్రధానంగా కొంత ఒక వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముందుగా గత సంవత్సర కాలం నుంచి రెవెన్యూ వ్యవస్థ తిరిగి తీసుకురావడానికి అందరి కృషి, అందులో మనది కూడా ఒక వంతు పాత్ర. మీ అందరికీ తెలుసు, 4.5 సంవత్సరాలు రెవెన్యూ శాఖకు దూరంగా ఉండి ఎవరి కోసమైతే దూరంగా ఉన్నానో వారిని తిరిగి తీసుకురావాలనే లక్ష్యంతోనే ఈ శాఖకు తిరిగి మళ్ళీ రావడం జరిగింది. ఆ అవకాశం మన గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవనీయులు రెవెన్యూ శాఖ మాత్యులు వారు ఇచ్చిన మనకి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈరోజు అందరికీ కూడా నేను వస్తా అన్నా, నేను తిరిగి రెవెన్యూలోకి రావాలి అని ఎంతమంది అయితే ఎదురు చూసిరో వారందరికీ అవకాశం ఆప్షన్ల రూపంలో ఇవ్వడం. అది ఒక విఆర్ఓనే కాదు, ఒక విఆర్ఏనే కాదు, ఏదైనా సర్వే డిపార్ట్మెంట్లో కూడా పనిచేస్తా అంటే కూడా వారికి అవకాశం వచ్చింది. నేను వస్తున్నప్పుడు చూసిన డేటాని దాదాపు 14,000 మంది అప్లై చేసుకున్నారు నేను రెవెన్యూ శాఖలోకి వస్తా అని. అందులో సర్వేకి 3,000 మంది అప్లై చేసుకున్నారంటే ఎంత కాంపిటీషన్ ఉందో చూడండి. అంటే 1:3, 1000 పోస్టులు ఉంటే 3,000 మంది వచ్చింది. తమ్ముళ్ళు మ్యాథ్స్ చేసి ఇంజనీరింగ్ చదివి వాళ్ళందరూ కూడా మండల స్థాయిలో పనిచేయాలనే ఒక ఉద్దేశంతో ప్రమోషన్ ఉండకపోయినా కూడా నేను సర్వేగా ఉంటాను. అదేవిధంగా తమ్ముళ్ళు చాలా మంది అభద్రత ఉండే, ఒక డిగ్రీ ఉంటుంది, ఒక ఇంటర్ ఉంటుందేమో, మాకు అవకాశం రాదేమో అని చాలా మంది ఎదురు చూసారు. చాలా మంది చాలా అపోహలు ఉండే. కానీ ఆ అపోహలన్నింటినీ ఒకటి ఒకటి తొలగించుకుంటూ, వాళ్ళని ఒప్పించుకుంటూ, వారి మనసుని మార్చుకునేటట్టు చేసుకుంటూ ఈరోజు మీకు ఆప్షన్ల రూపంలోనే అవకాశం ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్నారు, చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. శాఖలోకి వస్తే మా పరిస్థితి ఏంది, మాకు తిరిగి మేము రెవెన్యూలో ఎట్లుండగలం, అది విలేజ్ పోస్ట్ అంటున్నారు కదా, విలేజ్ పోస్ట్ తిరిగి మేము ఎలా రాగలం, మాకు అవకాశాలు ఉంటాయి, అన్ని అవకాశాలు ఉన్నాయి. ఒకటే చెప్పిన తమ్ముళ్ళకి, ఫస్ట్ రెవెన్యూలోకి రండి, నేనున్నా కదా, ఏం చేయాలో ఒక భరోసా ఉన్న ఆ విధానంలో ఏం చేయాలనేది మనం ఖచ్చితంగా బాటలు వేయగలం. బాటలు వేయటానికే ఈరోజు ఈ అంటే గతంలో లాగా లేదు ఫౌండేషన్. ఆఫీస్ సబార్డినేట్స్ నుంచి బీటీ వరకు ఎందుకు పెట్టినా వారు తీసుకునే కరుడు కట్టిన ఒక శక్తి, ఒక నాయకులుగా తయారు చేయగలరు జిల్లాలలో. తహసీల్దార్ పైన ఉంటే, డిప్యూటీ కలెక్టర్ల పైన ఉంటే ఒక్క పిలుపు, ఒక్క అవకాశం, ఇంకొక వేరే వాళ్ళు వచ్చినా ఇంకొకరు తీసేద్దామని ప్రయత్నం చేసినా జరగదు, జరగబోదు. ఇందాక మిత్రుడు చెప్పిండు, అన్నా మళ్ళీ తీస్తున్నారు, మళ్ళీ పోతాం. అది గతంలో జరిగిన సోదరుల యొక్క భయం. పాపం ఉద్యోగాలు భయపడితే సంఘాలు ఏం నడుపుతాం. భయం లేకుండా బెదరకుండా మనం ఉన్నాం కాబట్టి ఈరోజు మీరు ఎంతమంది నా మీద పెట్టుకున్న గౌరవం.
ఒక్కటి చెప్పగలను, ఇక్కడ ఒక్కడే కాదు, ఒక్క మీరు అనుకుంటున్నారు ఒక్క రెగ్యులర్ ఎంప్లాయీసే కాదు, మీకు శక్తినిచ్చే మీ చుట్టుపక్కల ఉన్న ఒక టీం కూడా తయారు చేసిన, అది కంప్యూటర్ ఆపరేటర్స్ కావచ్చు, అది ధరణి ఆపరేటర్స్ కావచ్చు, విలేజ్ లెవెల్ ఉన్న ఏదైతే విఆర్ఏల నుంచి వస్తున్న ఒక ఫౌండేషన్ ఉన్నదో వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ కూడా శక్తిగా తయారు చేయబోతున్నాం. వాళ్ళందరూ మనతోనే నడుస్తున్నాం. మండలంలో రాబోయే రోజుల్లో సర్వే డిపార్ట్మెంట్ కూడా మనతోనే ఉంటది. సర్వే డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు రెవెన్యూ గుడి మీదకి రావాలని నిన్ననే నా దగ్గరకు వచ్చి మీతో పనిచేస్తాం అన్న, మమ్మల్ని కూడా కలుపుకొని పోండి అని పిల్లలు 300 మంది నా దగ్గరకు రావడం జరిగింది. నేను చెప్పిన తమ్ముడు మీరు కాదు 300 మంది ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళు, మా వాళ్ళు 1000 మంది వస్తున్నారు, మెజారిటీ మాదే. ఆ సైనికులు ఎవరు?
లచ్చిరెడ్డి సార్ నాయకత్వం, లచ్చిరెడ్డి సార్ నాయకత్వం.
మనం తయారు చేసిన సైనికులు వాళ్ళెవరు? మనం తయారు చేసిన సైనికులు. ఈ రోజు ఏ డిపార్ట్మెంట్ కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే అన్ని డిపార్ట్మెంట్లకి ఒక మదర్ లాంటిది. ఒక ఏదైతే మనం ఆ డిపార్ట్మెంట్ చూస్తామో అన్ని డిపార్ట్మెంట్లో కూడా సమన్వయం చేసుకునే శక్తి మనకుంది కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లను ముందుకు తీసుకుని వెళ్ళడానికి కూడా అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రోజు నేను జేఏసీ చైర్మన్ గా నిలబడ్డా, రెవెన్యూ తరపు నుంచి నిలబడ్డా. ఆ అవకాశం మీ ద్వారా వచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఉద్యోగస్తులందరికీ, ఒక్క not only revenue department, అందరు ఉద్యోగులకు కూడా ఇదే మెసేజ్, ఇదే విధంగా వారి యొక్క ధైర్యాన్ని నింపాల్సిన బాధ్యత మనలో ఉంది. అదేవిధంగా ఇకపోతే కొంతమంది విఆర్ఏలు పాపం 61 సంవత్సరాలు దాటి వారికి న్యాయబద్ధంగా రావాల్సిన వాళ్ళకి ఏదైతే జీవో రూపంలో ఉందో కూడా అది కూడా త్వరగా ఖచ్చితంగా నెరవేరుతుందని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా కొంతమంది అపోహలు ఉన్న పిల్లలు 55 నుంచి 60 మా పరిస్థితి ఏంటి సార్ అంటారు. మీ పరిస్థితి ఏంటి? నాకు రెవెన్యూలోకి వస్తా అన్నారు, రెవెన్యూలో రావడానికి అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి మీరు కూడా ఆప్షన్ పెట్టుకోండి అని చెప్పిన. ఆప్షన్ పెట్టుకోండి, ఆప్షన్ పెట్టుకుంటే అవకాశాలు వస్తాయి. మూడోది, సాధ్యం కాదు, సుసాధ్యం కాదు. మేము విఆర్ఏల నుంచి జూనియర్ అసిస్టెంట్గా, రికార్డ్ అసిస్టెంట్గా పోయి జిల్లాల దాటి పనిచేస్తున్నాం సార్, మా పరిస్థితి ఏంటని అడిగింది. ఒక్క ఈ అవకాశంతో ఏదైతే ఆప్షన్ విధానంతో ఏదైతే విఆర్ఓలు కానీ విఆర్ఏ కానీ తిరిగి రెవెన్యూ డిపార్ట్మెంట్ వస్తున్న సందర్భంలో గ్రామంలో పనిచేస్తున్న 11,000 మందికి అవకాశం వచ్చినప్పుడు మీ అందరికీ కూడా ఉమ్మడి జిల్లాలో ఏదైతే పనిచేయడానికి ఖచ్చితంగా ఇక్కడ ప్రదేశాలు పనిచేయకూడని అవకాశం ఉంది కాబట్టి ఆప్షన్ రూపంలో అవకాశం వచ్చే అవకాశాన్ని ప్రభుత్వం ఇవ్వాలని కూడా మనం ఖచ్చితంగా కోరుతాం. అవకాశాన్ని కూడా తీసుకొచ్చే బాధ్యత మాదే అని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇకపోతే తమ్ముడు ఇక్కడ కంప్యూటర్ పనిచేస్తున్న పిల్లలు చాలా మంది జీతాలు రాలేదన్న ఇందాక ఇక్బాల్ ద్వారా నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కాదు, రోజు పొద్దున్నే వస్తున్న కూడా మెసేజ్ వస్తుంది వాళ్ళకి. నిన్న వస్తే చెప్పిన ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గరికి రేపు సోమవారం నాడు వెళ్దాం, వారి యొక్క కష్టాలు కూడా చెప్పుకొని వారిని కూడా ఖచ్చితంగా ఒక్క సంతకం అయిపోతే మీ జీవో రూపంలో 330 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ వాళ్ళకు ఏదైతే కాంట్రాక్ట్ ఉన్నారో అవుట్ సోర్సింగ్ వాళ్ళు కూడా కాబోతున్నారు. అదేవిధంగా ధరణి ఆపరేటర్స్ కూడా జీతాలు రావట్లేదు, వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు అందరినీ కలుపుకొని పోవాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అవకాశం ఖచ్చితంగా అందరినీ ఒకటే తాటి మీద నిలబెట్టాలని కూడా మనం కోరుకోవాలి. అదేవిధంగా మిగతా వాళ్ళకు కూడా కంప్యూటర్ ఆపరేటర్స్ కూడా కొంతమందికి ఇంకా శాలరీస్ రాలేదు, అవి కూడా నేను మొన్ననే గౌరవ పెద్దల్ని కలవడం జరిగింది, సలహాదారు, ముఖ్యమంత్రి సలహాదారు గారిని. అవుట్ సోర్సింగ్ అనేది ఎత్తేస్తే బాగుంటది, అవుట్ సోర్సింగ్ నుంచి వాళ్ళందరినీ కూడా ఒక హెచ్ఆర్ పాలసీలో పెట్టి మనం ఖచ్చితంగా వాళ్ళకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పిస్తే మంచిగా ఉంటది. ఇప్పుడు సగం ఏజెన్సీలకే జీతాలు పోతున్నాయి అని చెప్పడంతోనే వారు కూడా మంచి ఆలోచన, 2 లక్షల మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కి తో పాటు ఇక్కడ ఉన్న సీనియారిటీని బట్టి వాళ్ళ యొక్క గ్రేడింగ్ స్కేల్ ని విభజించి దాదాపుగా ఇప్పుడు వస్తున్న స్కేల్ కి దీనికి డబుల్ గా శాలరీ వచ్చేటట్టు ఉన్న వాటిని చేస్తే బాగుంటుందని కూడా చూపించడం, వారందరూ కూడా ఒప్పుకోవటం, త్వరలోనే అది కూడా కార్పొరేషన్ రూపంలో ముందుకు రాబోతుంది. వారందరూ కూడా నెల నెల ఏదైతే గవర్నమెంట్.